హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పారు. మహిళల ఖాతాలలో చేయూత ఈబీసీ నేస్తానికి సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా మహిళల యొక్క ఖాతాలలో రేపు 12 గంటల నుండి జమ అవుతున్నాయని అయితే తెలిపారు. అలాగే ఈ మహిళలకు మాత్రమే ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే వెల్లడించడం జరిగింది. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, రైతులకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే వెంటనే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేయడం జరుగుతుంది. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళల యొక్క ఖాతాలలో పెండింగ్ అమౌంట్ అంటే చేయూతకు సంబంధించి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా 18,750 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ కావాల్సింది. చాలా మందికి అయితే ఈ డబ్బులు అనేది కూడా జమ కాలేదు. అలా జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో ఇంకా 3,000 కోట్ల రూపాయలు అయితే పెండింగ్ అయితే ఉంది. ఈ 3,000 కోట్ల రూపాయలు జమ కాని మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే పాత పథకాలు అనేది కూడా క్రిందటి ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో పెంపొందించినటువంటి చేయూతకు సంబంధించి పథకాలు అనేది కూడా కంటిన్యూ చేస్తూ అంటే కొనసాగిస్తూ మహిళల ఖాతాలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలిపారు. ఇంకా మనకి డేట్ అనేది కూడా ఫిక్స్ చేయలేదు, కానీ త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా మహిళల యొక్క ఖాతాల్లో జమ అవుతాయనైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మానవతా దృక్పథంతో అయితే వెల్లడించడం జరిగింది. త్వరలోనే మహిళల యొక్క ఖాతాలలో కూడా అర్హత ఉన్న మహిళలు ఎవరైతే ఉన్నారో 45 సంవత్సరాలు పైబడి 60 సంవత్సరాల లోపల ఎవరైతే మహిళలు ఉన్నారో వారందరి ఖాతాలలో కూడా చేయూతకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా జమ కాబోతున్నాయి. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మనము వీడియో రూపంలో అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.